Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. చాలా రోజులైంది మా ఇంట్లో మొక్కలు చూపించి, అందుకనేసి ఇవాళ అయితే ఒక 5 మినిట్స్ మొక్కలు అయితే చూపిస్తాను. ఇది మార్నింగ్ అనమాట. నిద్ర లేవడంతో ఫోన్ పట్టుకొని వాళ్ళ మొక్కలు చూపిద్దామని వచ్చాను. ఈ చెట్టు మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి. చమేలీ చెట్టు అంటారనమాట. చాలా వాసన చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పైన రూమ్కి కట్టానమాట తాడుతో. అంతకుముందు కొంచెం ఎండ తగలలేదు, ఇప్పుడు కొంచెం ఇలా ఉంచి కట్టినాక బాగా వస్తున్నాయి అనమాట పూలు. అసలు ఈవినింగ్ అయితే గేట్ ఓపెన్ చేస్తే ఎంత స్మెల్ వస్తుందో. ఇది ఎంతమందికి ఐడియా ఉందనేసి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మధ్య అయితే వర్షాలు బాగా పడి నీళ్ళు ఎక్కువ ఉండి కుండీల్లో పాడైనాయి అనమాట కొంచెం చెట్లు. ఇవి వచ్చేసి దొండకాయలు ఒక 4 ఉంటే కట్ చేస్తున్నా అనమాట. నీళ్ళు ఎక్కువ ఉన్నా కానీ మొక్కలకి ప్రాబ్లమే కదా. ఇంకా ఈ మధ్య అయితే అసలు నీళ్ళు పట్టట్లేదు, డైలీ వర్షం పడుతుంది. ఇంకా అట్లా నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకి ఇది అవుతుంది అనమాట. ఇది వచ్చేసి పాలకూర. ఇవి 3 మొక్కలు ఉన్నాయి కానీ వీక్లీ వన్స్ మంచిగా వస్తుంది అనమాట పాలకూర. ఇంక ఇటు రైట్ సైడ్ గల్లీలో అనమాట ఇవి మొక్కలు. కాకరకాయలు అయితే నేను చూసుకోలేదు 1 వీక్ నుంచి. 2 కాకరకాయలు పండిపోయినాయి అనమాట. చూసుకోలేదు నేను, ఇటు సైడ్ రాలేదు, ఇంకా నీళ్లు పట్టేది లేదు కదా అని. చూడండి, ఇక్కడ ఒకటి పాడైపోయింది, అక్కడ ఒకటి పాడైపోయింది. పెద్ద కాయలు అనమాట. అయ్యో 2 పాడైపోయినాయా అని అనుకున్నాను. ఇంకా 2-3 ఉన్నాయి చిన్నవి, కాకపోతే అవి ఇంకా మంచిగా పెద్దగా అయినా కొయ్యాలన్నమాట. ఇంకొకటైతే బాగానే వచ్చింది, అదొక్కటి కోసిన. ఇంకా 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 పై దానికైతే కొంచెం టైం పడుతుంది. ఆ వెనక వచ్చేసి బచ్చల కూర అనమాట. మొత్తము బచ్చల కూర పప్పు కానీ బచ్చల కూర బజ్జీ కానీ చేస్తే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మొత్తం పుదీనా. సండే రోజు మాత్రమే వాడతాను నేను పుదీనా. వెజిటేబుల్ బిర్యానీలో కొంచెం వేస్తా, పెద్దగా పుదీనా ఎక్కువ వాడని. గోంగూర చూడండి, 3 మొక్కలు ఉన్నాయి కానీ మంచిగా వస్తుందన్నమాట. కోద్దామని అనుకుంటున్నా. మొన్న ఆల్రెడీ కొంచెం కోసా, బోటి గోంగూరలో వేసాను, ఇంకా కొంచెం ఉంది. ఇది వచ్చేసి చెర్రీ టమాటా, బాగుంటుంది కదా చెర్రీ టమాటా. అసలు గింజలు అయితే దీనిలో చాలా ఉంటాయి, పులుపు కూడా బాగా ఎక్కువ ఉంటుంది. 2 మొక్కలు పెట్టాను ఇది, అయినా కొంచెం బాగానే వస్తుంది. ఇంక ఇది కట్ చేయకుండా డైరెక్ట్ వేయొచ్చు అనమాట కర్రీలోకి, బాగుంటుంది. అసలు ఎంత పుల్లగా ఉన్నాయో, అసలు ఎంత బాగున్నాయో. దీని గింజలు కొన్ని దాచిపెట్టి మళ్ళీ వేద్దామని అనుకుంటున్నా. అసలు మాకు చాలా ప్లేస్ ఉంటుంది కానీ కొంచెం ఎండ ఒక సైడ్ సరిగా తగలదనమాట. ఇంకా అటు సైడు మొక్కలు వేసినా పెద్దగా గ్రోతింగ్ ఏమి ఉండదు. అందుకే కొంచెం ఈ గల్లీలు ఎక్కువ ఎండ వస్తుంది అనమాట. అందుకనేసి ఇక్కడ వేసాను కొన్ని అయితే. ఇంకా నేను పొట్లకాయ, బీరకాయ అవి కూడా వేసాను. అవి ఎందుకో రాలేదు అసలు గింజలు. ఇది చూడండి పిచ్చి మొక్క అవతల ప్లాట్లో నుంచి ఇటు పాకింది, కానీ చూడడానికి చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా మా చెట్టు కూడా అది ఎల్లో పూలది లాన్లో ఉంటుంది కదా, ఇటు బ్యాక్ సైడ్ నుంచి ఎంత బాగుందో చెట్టు అని చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి వంకాయ నారు. వంకాయ ఒకటి పండిపోతే ఇట్లా కుండీలో వేస్తే అది మంచిగా నారు వచ్చిందనమాట. ఇంకా అది కూడా చూపిస్తున్నాను మీకైతే. ఇంక ఇది రైట్ సైడ్ గల్లీ అయితే ఇటు, ఇంకా అటు సైడ్ పోదాము. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట మొక్కలు చూపించాలి, చాలా రోజులైందని. అసలు ఈ మధ్య షూట్ చేస్తలేదు, ఇంకా కొంచెము చాలా అంటే సరిపోతుంది, ఇంకా పనితోటే బిజీగా ఉన్నాను అనమాట. ఇంకా మధ్యలో జలుబు, ఫీవరు అట్లా ఒక 4-5 డేస్ సపోర్ట్ చేయలేదు హెల్త్ కూడా. ఇట్లా కట్టానమాట తాడు మా బెడ్రూమ్కి. ఇంకా అది అల్లుకుంటూ పోతే అసలు మంచి వాసన వస్తుంది అనమాట. ఇంకా గ్రిల్లోకి వెళ్ళి మంచి వాసన వస్తుంది. అసలు ఇప్పుడు గేట్ ఓపెన్ చేస్తేనే మాకు ఫుల్ వస్తుంది అనమాట. ఇట్లా కట్టాను మా రూమ్కి, మంచిగా ఉంటుంది కదా. ఇవి వచ్చేసి 100 వరహాలు అనమాట. అన్ని కలర్స్ 4-5 కలర్స్ పెట్టాను. ఇంకా పిల్లలు లేవలేదు. ఇది 7:30కి షూట్ చేస్తున్నాను అనమాట. స్టార్ ఫ్రూట్స్ మొన్న కొన్ని ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళకి పంపించాను కదా, మీరు వీడియోలో చూశారు. ఇప్పుడైతే ఒక 2 3 ఉన్నాయి. మళ్ళీ మేము ఒక 10 డేస్లో కలుద్దాం అనుకుంటున్నాము. ఈ 2-3 ఎవరికి వెళ్తాయో ఏమో నాకైతే ఐడియా లేదు. ఇంక ఈ 2-3 అయితే అప్పటి వరకు పండిపోకుండా మంచిగా ఉంటే మా ఫ్రెండ్స్కి ఇద్దామని ఈ 3 జాగ్రత్తగా చూస్తున్నా. కింద పడితే చెప్పలేను, కింద పడకుండా జాగ్రత్తగా చూసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఫ్రిడ్జ్లో కూడా 2 డేస్ అయితేనే బాగుంటుంది స్టార్ ఫ్రూట్, ఎక్కువ రోజులు పెడితే బాగుండదు అనమాట. ఇంక అందుకని చూస్తున్నా. అదే అన్న ఒక ఫ్రెండ్ అడిగింది అంటే 2 ఉన్నాయి సిస్టర్ చెట్టుకి, చూస్తా అప్పటి వరకు ఉంటే అన్న. అంజీర్ అయితే కొంచెం బాగా వస్తుంది ఈసారి అయితే. ఇవి ఎప్పుడెప్పుడు పండుతాయా, ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నా. లాస్ట్ టైం కూడా 4-5 వచ్చినాయి, పక్షి అన్నీ తినిపోయింది అనమాట. అంజీరు చెట్టు మీదనే తినింది, అది తిన్నది మళ్ళా ఎందుకులే అనేసి నేను పడేసాను. ఇప్పుడు ఇవైతే జాగ్రత్తగా చూసుకుంటున్నా, కొంచెం పండినాక తిందాంలే అని. అంజీరు మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి. నాకైతే ఇష్టము అంజీరు ఒకటి, నాకు అన్ని ఫ్రూట్స్ ఇష్టమే. ఎక్కువైతే నాకు మ్యాంగో, సీతాఫలం, పనసకాయ మస్తు ఇష్టం అనమాట. ఇంకా మీకే ఫ్రూట్ ఇష్టం అనేసి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది బయట, ఇది లెఫ్ట్ సైడ్ గల్లీ అనమాట. ఇవన్నీ షో చెట్లు. అసలు పొద్దున్నే చూస్తుంటే మస్తు అనిపిస్తుంది, కూల్గా వెదరు, ఇట్లా చెట్లు మధ్యలో బాగా అనిపిస్తుంది కదా. మీకు నచ్చిందా లేదా? ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్తున్నా, ఇంటి బయటికి వెళ్తున్నా అనమాట. అసలు మా కాలనీలో అయితే సైలెంట్ ఉంటుంది అబ్బా మార్నింగ్ అయితే, అసలు ఎంత సైలెంట్ ఉంటుందో. కొంచెం ఈవినింగ్ అన్నా సందడి సందడిగా ఉంటుంది. ఈ బైక్స్ 4 వరుసన పెట్టామన్నమాట, మావే అనమాట బైక్స్. ఇటు సైడ్ వచ్చేసి లెఫ్ట్ సైడు అరటి మొక్క ఉంది కదా, మొన్న వర్షాలు ఎక్కువ పడిపోయి అది కొంచెం లైట్గా వంగినట్టు అయింది. ఇది వచ్చేసి దేవగన్నేరు. ఇది నేను కొమ్మే పెట్టాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. కాకపోతే మనం కొమ్మలు పెడితే కొంచెం టైం లేట్ అవుతుంది అనమాట. మొన్న ఆషాఢ మాసం అప్పుడైతే గోరింటాకు ఎంత కరువు వచ్చిందో అసలు, లాస్ట్కి నా చెట్టుకు నాకు కూడా దొరకలేదు. ఇప్పుడు చూడండి గోరింటాకు ఎంత మంచిగా గుబురుగా వచ్చిందో కదా. సిటీల్లో చాలా మందికి గోరింటాకు దొరకడం కష్టం, నాకైతే ఆ ప్రాబ్లం లేదు, మంచిగా ఉందన్నమాట. ఇంకా ఇదే అరటి చెట్టు చూడండి, గెల వేసింది, 2 డజన్లే వేసింది గెల. ఎందుకో కింద పోతంతా రాలిపోయింది. ప్లస్ వర్షాలు ఎక్కువ పడి ఇట్లా మొత్తం వంగిపోయింది చెట్టు. ఇంకొక 4 డేస్ అయితే ఇది కట్ చేసి నేను అరటికాయ బజ్జీ చేద్దాం అనుకుంటున్నా. ఇది పచ్చి అరటికాయ, పండే అరటికాయ కాదు. కాకపోతే ఇంకా ఆకులకి అట్లా ఉంటుంది కదా, యూజ్ అయిద్ది మొక్క అని ఉంచేసాను అనమాట. అందరూ ఆకులు అట్లా అడుగుతారు కదా అనేసి నేను అరటికాయలతో అయితే బజ్జీ కానీ చిప్స్ కానీ చేద్దాం అనుకుంటున్నా. అప్పుడు చేసినప్పుడు ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా? ఇదేమో ఇంటి బయట లుక్ అనమాట. ఇట్లుంది మా ఇంటి బయట. అసలు ఇప్పటికీ కొంచెం నా వాయిస్ ఎట్లనో ఉంది, ఎట్లా వస్తుందో వాయిస్ అయితే ఇట్లా బ్రాడ్ అనిపిస్తుంది నాది నేను వింటుంటే. ఇదన్నమాట ఇంకా మొక్కల వీడియో అయితే. ఇదైతే తమలపాకు చెట్టు. అసలు ఇక్కడ కూడా లాన్లో ఫుల్ వర్షం పడి పడి నాకెందుకో మొక్కలన్నీ పాడైనట్టు అనిపించింది. ఇదేంటంటే ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా అనేసి మొక్కల వీడియో పెట్టాను. ఇక్కడైతే పారిజాతం పూలు ఫుల్ పడుతున్నాయి అన్నమాట. మార్నింగ్ పూట మనం పారిజాతం పూలు ఎప్పుడూ డైరెక్ట్ కొయ్యొద్దు, కింద పడిన పూలు మాత్రమే తీసుకొని దేవుడికి పెడతాం కదా. డైలీ మాకైతే బాగానే 30-40 వస్తాయి. ఇంకా నేను పూజ చేసే ముందు వేరే అయితే పెట్టేస్తాను. ఇంకా చాలా రోజులు అయిందనేసి పెడుతున్నాను అనమాట మొక్కల వీడియో. మీకు ఎలా ఉందనేసి వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.